ఉత్తరాఖండ్లోని మంచుకొండల్లో జరుగుతున్న చార్ధామ్ యాత్ర కోసం దేశవ్యాప్తంగా లక్షలాది మంది యాత్రికులు ఉత్తరాఖండ్ బాట పడుతూ ఉంటారు. దీంతో చార్ధామ్ మార్గంలో కిలోమీటర్ల మేర వాహనాలు క్యూ లైన్లో నిలిచిపోయాయి. జనం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే చార్ధామ్ క్షేత్రాలను సందర్శించుకునేందుకు 26 లక్షలకు పైగా యాత్రికులు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు ఉత్తరాఖండ్ ప్రభుత్వం వెల్లడించింది. అయితే ఈసారి చార్ధామ్ యాత్ర మే 10వ తేదీన ప్రారంభమైంది. తొలి రోజు నుంచే నిత్యం వేల సంఖ్యలో యాత్రికులు పోటెత్తడంతో వారి దర్శనాలు కల్పించడం అధికారులకు తీవ్ర సమస్యగా మారింది. ఈ క్రమంలోనే వీఐపీ దర్శనాల రద్దును మరికొన్ని రోజులు పొడిగిస్తున్నట్లు ఉత్తరాఖండ్ సర్కార్ వెల్లడించింది. చార్ధామ్ యాత్రకు వెళ్లాలంటే రిజిస్ట్రేషన్ తప్పనిసరి చేసింది ఉత్తరాఖండ్ ప్రభుత్వం. ఏ రోజున చార్ధామ్ క్షేత్రాల దర్శనం చేసుకోవాలని చూస్తున్నారో ఆ రోజున చేసుకోవచ్చని తెలిపింది. ఇక వృద్ధులు, ఇతర ఆరోగ్య సమస్యలు ఉన్నవారు యాత్రకు ముందే మెడికల్ టెస్టులు చేయించుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఉత్తరాఖండ్ ఆరోగ్య శాఖ విడుదల చేసిన మార్గదర్శకాలను పాటించాల్సి ఉంటుంది. చార్ధామ్ యాత్రకు భక్తులు పోటెత్తడంతో ఉత్తరాఖండ్లో ఉన్న కేదార్నాథ్, బద్రీనాథ్, గంగోత్రి, యమునోత్రి ఆలయాలు కిటకిటలాడుతున్నాయి. చార్ధామ్ యాత్రకు భక్తులు భారీగా తరలివస్తున్న నేపథ్యంలో చర్యలు చేపట్టిన ఉత్తరాఖండ్ ప్రభుత్వం కేవలం రిజిస్ట్రేషన్ చేసుకున్న వారిని మాత్రమే చార్ధామ్ క్షేత్రాల సందర్శనకు అనుమతి ఇస్తామని స్పష్టం చేసింది. మరోవైపు ఇప్పటికే తొలి 15 రోజులు అంటే ఈ నెల 25 నుంచి వీఐపీ దర్శనాలు రద్దు చేయగా తాజాగా దాన్ని ఈ నెల 31 వరకు పొడిగిస్తున్నట్లు ఉత్తరాఖండ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రాధా రాటూరి ఉత్తర్వులు జారీ చేశారు. ఈసారి మొదటి నుంచి భారీగా భక్తుల రద్దీ కొనసాగుతుండటంతో మే 31వ తేదీ వరకు వీఐపీ దర్శనాలను రద్దు చేస్తున్నట్లు అన్ని రాష్ట్రాల సీఎస్కు ఈసారి మొదటి నుంచి భారీగా భక్తుల రద్దీ కొనసాగుతుండటంతో మే 31వ తేదీ వరకు వీఐపీ దర్శనాలను రద్దు చేస్తున్నట్లు అన్ని రాష్ట్రాల సీఎస్లకు రాసిన లేఖలో ఉత్తరాఖండ్ సీఎస్ తెలిపారు.